వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 388వ పాట పాడుకుందాం. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజ్యాధీశ్వరుడాఢ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. బిడ్డలు తండ్రుల వేడగనన్నము బిడ్డలిచ్చు వేరులు గలరే. దొడ్డ తండ్రి నిల దోడ్పాటడిగినా నడ్డులేక విమలాత్మన సంగును. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. నమ్మకమున జడు నరులను గానము నమ్మక చెడుదురు నరులయ్యో. ఇమ్మహి సకల శుభములు గలుగును సమ్మతి వెతకగ శాశ్వత రాజ్యము. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును. శాశ్వత రాజ్యాధీశ్వరుడాఢ్యుడు శాశ్వత మగుని శాసనమీచెను. విశ్వాసముతో వేడెడి వారికి విశ్వమంతయును వీల్పడును.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ప్రత్యేకంగా లూకా సువార్తలోని వ్యక్తులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈ రోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి లూకా సువార్త 2వ అధ్యాయము 36వ వచనం నుండి మనం చూస్తాం. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన Anna అను ఒక ప్రవక్త ఉండెను. ఆమె కన్యత్వము మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయ్యుండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ Anna అనే ప్రవక్తని గురించి మనం ఈరోజు ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. కేవలము 3 వచనాల భాగంలో మాత్రమే ఆమె కనిపిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా కొన్ని విషయాలు ఆమెను బట్టి మనం నేర్చుకునేవి ఏంటి అని అంటే, మొట్టమొదటిది ఆమె ఒక ప్రవక్తి అనే మాటను చెప్పబడుతూ ఆమె యొక్క వంశాన్ని గురించి లూకా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆమె ఆషేరు గోత్రికురాలు అనే మాటను చెప్తూ ఆమె యొక్క తండ్రిని గురించి చెప్తూ ఉన్నాడు, పనుయేలు కుమార్తె అని. ఈ ఆషేరు గోత్రము అనేది మనం చూస్తే ఉత్తర రాజ్యానికి సంబంధించింది. చెరలోకి పోయిన తర్వాత ఇక వారి యొక్క అడ్రస్ ఏమాత్రం కూడా లేకుండా పోయింది. అయినప్పటికీ కూడా ఈమె తన యొక్క వంశపారంపర్యాన్ని కొనసాగించుతూ ఆమె వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆమె తన యొక్క జీవితంలో అతి తక్కువ సమయం మాత్రమే భర్తతో ఉండి విధవరాలైన సందర్భాన్ని కూడా మనం చూస్తాం. ఆమె కన్యత్వము మొదలుకొని 7 ఏండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలము గడిచినదై 84 సంవత్సరములు విధవరాలయ్యుండి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. చాలా చిన్న ప్రాయంలోనే భర్తను కూడా కోల్పోయింది. విధవరాలుగా ఉండి 84 సంవత్సరాలు విధవరాలుగా ఆమె ఉండింది. అంటే దాదాపుగా ఒకవేళ ఆమె వయస్సు 100కు దగ్గరగా ఉండి ఉండొచ్చు. అయినప్పటికీ అంత చిన్న వయసులోనే తన యొక్క భర్తను కోల్పోయినప్పటికీ ఆమె యొక్క వృత్తిని గురించి లూకా మనకు జ్ఞాపకం చేస్తూ ఆమె ఒక ప్రవక్తి అనే మాట చెప్తూ ఉన్నాడు. మనం చూస్తే ఈ ప్రవక్తి అని స్త్రీలను దేవుడు ప్రవక్తలుగా నియమించడం అనేది చాలా తక్కువగా మనం చూస్తాం. పాత నిబంధనలో కొంతమందిని మనం చూస్తాం. మోషే యొక్క సహోదరి మిరియాం ఒక ప్రవక్తిగా, దెబోరా ఒక ప్రవక్తిగా, ఈ విధంగా కొంతమందిని మనం చూస్తాం. చివరిగా పాత నిబంధనలో మనం చూసే ప్రవక్తి ఎవరు అని అంటే ప్రవక్త అయిన యెషయా యొక్క భార్య. యెషయా గ్రంథములో మనం చూస్తాము. ఆమె తరువాత మరల ప్రవక్తి అని చెప్పబడింది ఈ Anna మాత్రమే. అంటే దాదాపుగా 8 శతాబ్దాలు, దాదాపుగా 8 శతాబ్దాలు స్త్రీలు ఎవరు కూడా ప్రవక్తలుగా లేరు. మరి ముఖ్యంగా 400 సంవత్సరాల నుండి దేవుడు ఎవరితో కూడా మాట్లాడలేదు. అయితే అటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు Annaను జ్ఞాపకం చేసుకొని ప్రవక్తిగా నియమించుకున్నాడు అని అంటే, మొట్టమొదట మనకు అక్కడ దేవుని గురించి అర్థమయ్యేది ఏంటంటే, మానవులు చూసినట్లుగా దేవుడు వ్యక్తులను చూసేవాడు కాదు అనే విషయం మనకు అక్కడ స్పష్టమవుతూ ఉంది.
ఆమె చిన్న ప్రాయంలోనే భర్తను పోగొట్టుకుంది అనంటే ఒక రకంగా తన బంధుత్వంలో లేదంటే తన యొక్క పట్టణంలో తన పొరుగు వారందరికీ కూడా ఆమె ఒకవేళ అవమానకరమైనదిగా ఉండి ఉండొచ్చు. అసలే యూదులకు స్త్రీలంటే చిన్న చూపు, దానితో పాటు భర్తను కూడా కోల్పోయిన స్త్రీ విధవరాలు అనంటే మరింత చిన్న చూపు. అయినప్పటికీ అందరూ ఆమెను నిర్లక్ష్యం చేసి వదిలేసినప్పటికీ దేవుడైతే ఆమెను విడిచిపెట్టక తన యొక్క పని జరిగించడానికి ఒక ప్రవక్తగా ఆమెను నిలవబెట్టుకున్న విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. కాబట్టి దేవుడు మనుషులను చూసేవాడు కాదు అనే విషయము మనకు అక్కడ స్పష్టమవుతూ ఉంది. రెండవది ఆమె నుండి మనం నేర్చుకునేది, ఆమెను చుట్టుపక్కల అందరూ ఎవరు కూడా గౌరవించకుండా నిర్లక్ష్యం చేసినప్పటికీ దేవుణ్ణైతే ఆమె విడిచిపెట్టలేదు. చిన్న వయసులోనే ఆమె భర్త చనిపోయినప్పటికీ ఆమె ఏమాత్రం కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు, దేవుడి నుండి ఆమె దూరం పోలేదు. ఇక్కడ మనం చూస్తాం కదా 37వ వచనంలో, 84 సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను అనే మాటను మనం చూస్తాం. కాబట్టి రెండవది, ఆమె ఉపవాసము ప్రార్థన చేస్తూ రేయింబగళ్ళు దేవాలయంలో సేవ చేసేదిగా ఆమె ఉంది. పెద్ద వయసులోకి వచ్చిన తర్వాత కూడా ఆ ఉపవాసాన్ని, ప్రార్థనను, సేవ చేయడాన్ని దేనిని కూడా ఆమె విడిచిపెట్టలేదు. అది తన దినచర్యలో ఒక భాగమైపోయింది. దేవునిని సేవించడమే ఆమె యొక్క ప్రధానమైన ఉద్దేశం అయిపోయింది. వయసులో ఉన్నప్పుడు చేయడం వేరు, బలం ఉడిగిపోయిన తర్వాత వృద్ధాప్యంలో చేయడం వేరు. అయినప్పటికీ దేవుని మీద ఆమెకు కలిగిన ఆసక్తిని బట్టి మరి ప్రత్యేకంగా సుమెయోను వలెనే ఆమె కూడా ఒక రకంగా ప్రవచింపబడిన మెస్సియా కొరకు ఎదురు చూస్తున్న స్త్రీగా మనం ఆమెను చూస్తాం. కాబట్టి ఆమె కూడా ఏమాత్రం కూడా విసుకక దేవుని యొక్క టైమింగ్ కొరకు ఎదురు చూస్తూ ఆ ప్రార్థనతో ఉపవాసముతో దేవాలయంలో సేవ చేసిన స్త్రీగా మనం చూస్తూ ఉన్నాం. తన యొక్క వయస్సు ఆమెను ఏమాత్రం కూడా దేవునికి సేవ చేయడానికి అడ్డంకిగా మారకుండా ఆమె తగిన జాగ్రత్తలు తీసుకున్నట్లుగా మనం చూస్తాం. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే 38వ వచనంలో చూస్తాం, ఆమె కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. ఎప్పుడైతే సుమెయోను యేసుక్రీస్తు ప్రభువారిని తన చేతుల్లోకి తీసుకొని ఆయనను గురించిన ప్రవచనం చెప్తూ ఉన్నాడో, ఈ అన్న కూడా దేవాలయంలోనికి ప్రవేశించి ఆ శిశువును చూచి వారందరితో కలిసి ఆయనను స్తుతించడం మాత్రమే కాకుండా ఆయన యొక్క విమోచన కొరకు, లేకపోతే ఇజ్రాయేల్ యొక్క విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గురించి ఆమె మాట్లాడుతూ ఉంది. అంటే ఏమని మాట్లాడుతూ ఉంది? రాబోయే ఆ యొక్క మెస్సియా ఏమేమి చేస్తాడు అనేవి పాత నిబంధనలో అనేక మంది ప్రవక్తలు ఏవైతే ప్రవచనాలు చెప్తూ ఉన్నారో వాటన్నింటిని గురించి ఇప్పుడు వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని గురించి మనం మాట్లాడడానికి లేకపోతే దేవుని యొక్క సేవ చేయడానికి ఎప్పుడు కూడా మనం వెనకాడడానికి వీల్లేదు. పౌలు భక్తుడు అంటాడు, అయ్యో నేను సువార్త ప్రకటింపని ఎడల నాకు శ్రమ అని అంటాడు. ఈమె వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏమాత్రం కూడా ఏ విధంగా సేవ చేస్తాడో తెలియకపోయినప్పటికీ కూడా ఆయనే ప్రవచింపబడిన మెస్సియాని ఎప్పుడైతే గ్రహించిందో వెంటనే ఆయనను గురించి అందరితో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ ప్రకారమే మనం కూడా గొల్లల సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. కేవలం చిన్న శిశువును వాళ్ళు చూసి వాళ్ళు ప్రచురం చేసిరి అనే మాట దగ్గర సువార్తను ప్రకటించారు అని మనం కూడా సువార్త ప్రకటించాలి అనే మాటను మనం అప్పుడు కూడా జ్ఞాపకం చేసుకున్నాం. ఈ రోజు కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే కేవలము వారి చేతుల్లో ఉన్న శిశువును చూసి ఆమె మాట్లాడుతుంది అని అంటే ఈ దినాన ఆయన చేసిన రక్షణ కార్యము, మన నిమిత్తం ఆయన అనుభవించిన శ్రమలు, శోధనలు, మరణము, అంత మాత్రమే కాకుండా చివరిగా ఆ మరణాన్ని జయించి ఆయన ఏ విధంగా పునరుద్ధానుడయ్యాడు, ఇవన్నీ తెలిసిన మనము ఎంత క్రీస్తును గురించి మన పొరుగు వారితో మాట్లాడుతూ ఉన్నాం. ఆయన యొక్క ఆజ్ఞ మనకు ఉంది, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. ఆ ఆజ్ఞను పెట్టుకొని కూడా ఎంతవరకు మనము దేవుని యొక్క సువార్తను చేస్తూ ఉన్నాం? ఎంతమందికి క్రీస్తుతో మనము మనకు కలిగిన ఆ యొక్క సంబంధాన్ని సాక్ష్యంగా ప్రకటించగలుగుతూ ఉన్నాం? ఒకసారి మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ Anna అయితే ఆమెకు దేవుడిచ్చిన ఆధిక్యతను బట్టి లోకమంతా ఆమెను చిన్న చూపు చూసినప్పటికీ కూడా ఆమె అయితే దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవాలయంలోనే ఉంటూ ఉపవాసముతో ప్రార్థనతో ఎల్లప్పుడూ కూడా సేవ చేస్తూ ఉంది. ప్రవచింపబడిన మెస్సియాను చూడగానే ఆయనను బట్టి స్తుతించడం మాత్రమే కాకుండా అనేకులతో ఆయనను గురించి మాట్లాడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఆమె చేసిన ఆ కార్యాలన్నింటిని బట్టి మనము చేయవలసిన పని ఏంటి, మనం చేయవలసిన కార్యములు ఏంటి, ఏం చేస్తూ ఉన్నాం, ఏం చేయలేకపోతూ ఉన్నాం అనేది మనల్ని మనము ప్రశ్నించుకొని, పరీక్షించుకొని, విశ్లేషించుకొని దేవునికి అనుకూలంగా ఆయన యొక్క సువార్తను ప్రకటించడానికి మనము ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయం నేటి దినాన ప్రభువా Anna అనే ప్రవక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మేము కేవలం వినువారు మాత్రమే ఉండి నీ వాక్యంను విడిచిపెట్టక వినిన వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకున్న కృపను మాకు దయచేయమని వేడుకుంటూ నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండి క్షేమకరంగా నడిపించి నిశ్చితమైతే ప్రభు రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయమన్న భుజించు కృపను మాకందరికీ దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.